24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారానికి పెట్టింది పేరు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట బులియన్ మార్కెట్. సరాఫ్ బజార్గా పిలిచే ఈ స్వర్ణాభరణాల మార్కెట్ది సుమారు 150 ఏళ్ల చరిత్ర. మహారాష్ట్ర, కర్ణాటక, నిజాం, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల కలబోత. అధునాతన పోకడలను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటూనే నాణ్యతలో రాజీ పడకుండా స్వచ్ఛమైన బంగారాన్ని అందించడం అక్కడి ప్రత్యేకత. రీసేల్ వాల్యూ కూడా ఎక్కువే. అక్కడి బంగారు ఆభరణాల పరిశ్రమను నమ్ముకొని సుమారు 2000 మంది స్వర్ణకారులు జీవిస్తున్నారు. తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లో అక్కడి పేరుతో ప్రత్యేకంగా ఆభరణాలు అమ్ముతారంటే ఈ స్వర్ణం ఆభరణాలపై జనానికి ఉన్న నమ్మకానికి నిదర్శనం. దీనికి త్వరలోనే భౌగోళిక గుర్తింపు రానుంది. దీంతో ఇక్కడి ఆభరణాలు విశ్వవ్యాప్తం కానున్నాయి.
మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ తెలుగు సంస్కృతి సంప్రదాయాల కలబోత నారాయణపేట బంగారు ఆభరణాలు. అక్కడ తయారు చేసే నగలు, వాటి డిజైన్లు ఆ ప్రాంతానికి ప్రత్యేకం. వంకీలు, పాట్లీ గాజులు, హారాలు, నాను, గోపుతాడు, తాలిబొట్టు, లంబాడి నత్తులు, మరాఠా టుస్సి, గెంటీలు, కన్నెపూలు లాంటివి పేటలో మాత్రమే తయారు చేస్తారు. బంగారాన్ని కొనుగోలు చేసేందుకు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే ఆభరణాలు తయారు చేయించుకునేవాళ్ళు. అలా కర్ణాటక, మహారాష్ట్ర డిజైన్లు చేరాయి. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ఆభరణాల్లో నారాయణపేటది ప్రత్యేకమైన శైలి. నారాయణపేట నేతన్నలు చీరల కోసం దారాలు తీసినట్లే ఇక్కడి స్వర్ణకారులు 24 క్యారెట్ల బంగారంతో సన్నని దారాలు తీసి నగలు అల్లుతారు. మహిళా స్వర్ణకారులైతే గోపుతాళ్ల అల్లికలో నైపుణ్యం చాటుకుంటున్నారు. ఇన్ని ప్రత్యేకతలున్న నారాయణపేట బంగారు నగలకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ రానుంది. నారాయణపేట నగలకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కోసం దరఖాస్తు, చారిత్రక నేపథ్యం, డాక్యుమెంటేషన్ సహా వివిధ ప్రక్రియలు పూర్తయ్యాయి. మరికొద్ది నెలల్లో జిఐ ట్యాగ్ దక్కుతుంది. అదే జరిగితే పేట స్వర్ణ వ్యాపారులు, కార్మికులకు ఎన్నో ప్రయోజనాలు దక్కనున్నాయి. ఇక్కడి ఆభరణాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుంది. మార్కెట్ విస్తృతమవుతుంది. పేట బంగారం పేరుతో బహిరంగ మార్కెట్లో అమ్మే నాణ్యత లేని ఆభరణాలకు అడ్డుకట్ట పడుతుంది. డిమాండ్, అమ్మకాలు పెరిగి పేట స్వర్ణకారులకు మరింత పని దొరుకుతుంది. వంశపారంపర్యంగా వారసత్వ సంపదగా వస్తున్న స్వర్ణకార వృత్తి వైపు యువతరం రావడం లేదు. సుమారు 2000 మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా సరాఫ్ బజార్ను నమ్ముకుని జీవిస్తున్నారు. వీరందరికీ ఉపాధి మరింత మెరుగుపడుతుంది. ఇన్నేళ్లుగా సరైన గుర్తింపు దక్కని సరాఫ్ బజార్కు సరైన గౌరవం దక్కుతుందని నారాయణపేట బులియన్ మార్కెట్ అసోసియేషన్ ప్రతినిధి సాకేత్ భట్టాడ్ ఆశాభావం వ్యక్తం చేశారు. నారాయణపేట చేనేత వస్త్రాలు, గద్వాల చీరలు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి జియోగ్రాఫికల్ ఇండికేషన్ పొందిన ఉత్పత్తులవి. ఆ జాబితాలో నారాయణపేట స్వర్ణాభరణాలు కూడా చేరుతాయని ఇక్కడ వ్యాపారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇది మనకు జిఐ అనేది కంప్లీట్లీ మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ మొత్తం ఫినిష్ అయిపోయింది. సక్సెస్ఫుల్లీ మేము మొత్తం సబ్మిట్ చేసాము. స్టేజ్ 2 కూడా మొత్తం అయిపోయింది. అంటే వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మొత్తం అయిపోయింది. 50% వరకు సేల్ కూడా పెరుగుతుంది. ఈ జిఐ వచ్చిన వెంటనే మనకు 50% వరకు సేల్ పెరుగుతుంది. సేల్ పెరుగుతుందంటే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 50% వరకు మనకు దీని లోపల పెరుగుతుంది. సో ఎవరైతే మనకు హౌస్ హోల్డ్ లేడీస్ ఎవరైతే ఈ వర్క్ లోపల ఇన్వాల్వ్డ్ ఉన్నారో, not just ఎవరైతే చేసే హౌస్ హోల్డ్ ఒకటే కాకుండా లేడీస్ ఇంట్లో కూర్చొని ఈ ప్రాసెస్ లోపల వాళ్ళు కూడా ఇన్వాల్వ్డ్ ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక స్టడీ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. సో ఎకనామికల్లీ అండ్ ఏమంటారు ఒక బ్రాండ్ వైజ్ కూడా నారాయణపేటకి చాలా బెనిఫిట్గా ఉంటుంది దీంట్లో.
తాలిబొట్లు, గోపుతాడు, నాను నారాయణపేట సంస్కృతికి ప్రతిబింబాలు. ఇప్పటికీ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా వివిధ ప్రాంతాల వినియోగదారులు నారాయణపేటకే వెళ్లి కొనుగోలు చేస్తారు. నారాయణపేటలో 24 క్యారెట్లో దొరకని ఆభరణం ఉండదని పేరు. ఈ ప్రత్యేకతల వల్లే నారాయణపేట బంగారు ఆభరణాలంటూ ఇతర రాష్ట్రాలు, హైదరాబాద్ లాంటి నగరాల్లోనూ ప్రత్యేకంగా బోర్డు పెట్టి అమ్మడం వీటి నాణ్యత, ప్రజలకు ఉన్న నమ్మకానికి నిదర్శనం. నారాయణపేట బంగారు ఆభరణాల మార్కెట్ ఎంతో ప్రత్యేకతలతో కూడుకున్నది. ముంబై, హైదరాబాద్ నగరాల్లో ఆభరణాల తయారీ అనేది ప్రస్తుతం ఓ పరిశ్రమగా మారిపోయింది. ముడి బంగారాన్ని తీసుకుని వెళ్తే అదే నాణ్యతతో ఆభరణంగా మార్చే వరకు అన్ని పనులు ఒకే దగ్గర జరిగిపోతాయి. యంత్రాలు అందుబాటులో లేకపోయినా చేత్తో అందమైన స్వర్ణాభరణాలను తయారు చేసి ఇవ్వగలిగే సామర్థ్యం అక్కడి స్వర్ణకారులది. 22 క్యారెట్ బంగారంతో చేసే ఆభరణాలను కూడా నారాయణపేటలో 24 క్యారెట్ బంగారంతో చేసి ఇవ్వగలిగే నైపుణ్యాలు వారి సొంతం. నాణ్యత విషయంలో మాత్రం అక్కడ రాజీ ఉండదు. తయారీ పేరుతో బంగారంలో ఇతర లోహాలు కలిపి మోసం చెయ్యరు. బంగారమైనా ఆభరణమైనా అక్కడే వెంటనే పరీక్షించుకోవచ్చు. అక్కడ అమ్మిన బంగారంలో ఇతర లోహాలు కలిపి మోసం చేస్తే అలాంటి వారిపై బులియన్ మార్కెట్ అసోసియేషన్ కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇక నారాయణపేట ఆర్నమెంట్కు రీసేల్ వాల్యూ ఎక్కువ, తరుగు తక్కువ.
నారాయణపేట ఎందుకు రావాలంటే ప్యూరిటీ ఒకటి, మరి క్వాంటిటీలో కావాలంటే ఇక్కడ దొరుకుతుంది ఖచ్చితంగా. మీరు ఇప్పుడు ఆర్డర్ ఇవ్వాలి, తర్వాత తీసుకొని పోవాలి అట్లా లేకుంటుంది. రెడీలో కావాలంటే రెడీ స్టాక్ దొరుకుతుంది. గోల్డ్ స్మిత్స్కి కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తుండ్రి, క్వాలిటీలో కాంప్రమైజ్ చేయవద్దు, నారాయణపేట పేరు మంచిగా ఉండాలి, మంచి క్వాలిటీ ఆర్నమెంట్స్ అమ్మాలి అని అప్పుడు కూడా అవే ఇన్స్ట్రక్షన్ ఇస్తుండ్రి. క్వాంటిటీ ఏదైతే ఉన్నది, క్వాలిటీ ఏదైతే ఉన్నది అది కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ చెక్ చేసి మరి కస్టమర్స్కి సేల్ చేస్తారు. ఆ లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా 916లో కూడా తయారు చేయించి ఇస్తున్నాం కస్టమర్లకి. Generally light weight jewellery high ప్యూరిటీలో తయారు కాదు అంటారు, కానీ నారాయణపేటలో తయారు చేయించి కస్టమర్లకి ఆ క్వాలిటీ కూడా ఇస్తున్నాం.
ఎక్కడ కూడా తయారు కాలేనటువంటి బంగారం స్వచ్ఛత ఇక్కడ మా నారాయణపేటలో తయారవుతుంది. అది ఏంటంటే 24 క్యారెట్ యొక్క బంగారము ఎక్కడ కూడా ఆర్నమెంట్ తయారు కావట్లేదు. కానీ ఇక్కడ మా నారాయణపేటలో 24 క్యారెట్ బంగారము హ్యాండ్ మేకింగ్, మళ్ళీ మిషనరీ కూడా కాదు, చేతి ద్వారానే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
సరఫ్ బజార్గా పిలిచే నారాయణపేట బంగారం వ్యాపారానికి సుమారు 150 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. మొట్టమొదట యాపర్ల బాలప్ప అనే వ్యక్తి నారాయణపేటలో బంగారు వ్యాపారాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన దగ్గరే పనిచేసిన వారు ఆ వ్యాపారాన్ని విస్తరించారు. మొదట్లో ముంబై లాంటి నగరాల నుంచి బంగారాన్ని తీసుకొచ్చి అమ్మేవారు. కొన్న బంగారాన్ని అక్కడి స్వర్ణకారులు ఆభరణాలుగా చేసి ఇచ్చేవారు. స్వచ్ఛమైన బంగారం కావాలన్నా, పెద్ద మొత్తంలో బంగారం కొనాలన్నా, ఉన్న బంగారాన్ని సరైన రేటుకు అమ్మాలన్నా నారాయణపేట సరాఫ్ బజార్ కేంద్రంగా ఉండేది. బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు నారాయణపేటకే వచ్చి బంగారం ఆభరణాలు కొనేవాళ్లు. నారాయణపేట స్వర్ణానికి రీసేల్ వాల్యూ కూడా అధికంగా ఉండేది. అలా నారాయణపేట పేరు బులియన్ మార్కెట్లో మారుమోగిపోయింది. ఈ నేపథ్యంలో నాణ్యతలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకూడదని వందేళ్ల కిందటే అక్కడి వ్యాపారులు, స్వర్ణకారులు నిర్ణయించుకున్నారు. అధునాతన పోకడలు, డిజైన్లు, పసిడి ధరలు కాలంతో పాటు మారుతూ వచ్చినా నాణ్యతలో మాత్రం నారాయణపేట బులియన్ మార్కెట్ రాజీ పడదు. ఇప్పటికీ ఆ సంస్కృతిని అక్కడి వాళ్లు కొనసాగిస్తున్నారు.
ఇక్కడ క్వాలిటీ ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ నారాయణపేటలో నాను హారా కానీ ఇవి 999 ఇచ్చేస్తాం మనం. ప్యూరిటీ ఉంటుంది అనమాట. దీంట్లో తరగ అనేది ఏం పోదు. వేరే ఐటమ్స్ నెక్లెస్ అవన్నీ టాప్స్ అవన్నీ 916లో చేసి ఇస్తాం మన దగ్గర నారాయణపేటలో. అందుకే నారాయణపేట అనేది ప్యూర్. అలాగే లేడీస్కి గాజులు వస్తాయి పాటలు అని, అవి కూడా 100% ఉంటుంది. ఈ నారాయణపేట తప్ప ఎక్కడ చేయరు అవి 100%.
మా ఇండస్ట్రీ లెక్క అది కటింగ్ ఒక ఆయన చేస్తారు, మోల్డింగ్ ఒక ఆయన చేస్తారు, డై ఒక ఆయన దింపుతారు. అట్లా మన దగ్గర లేకుంటుంది. మన దగ్గర ఒకటే యూనిట్లో మనమే మొత్తం చేస్తాం.
మహబూబ్ నగర్ కానీ హైదరాబాద్ కానీ అన్నీ కూడా అక్కడ 100% లోపల తయారయ్యే వస్తువులు కూడా దాన్ని 100% తయారు చేయడు అనమాట. 916లోనే తయారు చేసి ఇస్తాడనమాట. మన దగ్గర వచ్చేసే వరకు 100% ఇప్పుడు మనం టెస్టింగ్ మిషన్స్ ఉన్నాయి, ఇప్పటికీ కొత్త టెక్నాలజీ ఉంది కాబట్టి దాన్ని ఇది చేసుకుంటా 100% లోపల హ్యాండ్ వర్క్లనే తయారు చేసి ఇస్తున్నాం. ఇప్పటికి కూడా మిషనరీ ఉన్నా కానీ కూడా హ్యాండ్తో పాటు కొంచెం ఏమవుతుందంటే హ్యాండ్ వర్క్ లోపల కొందరికి ఉపాధి కూడా కలుగుతుంది అనమాట. నత్తు, లంబాడి నత్తు అంటే చెప్పి ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. మనకు కర్ణాటక దగ్గర ఉంది కాబట్టి మన తెలంగాణ కర్ణాటక వాళ్ళు బాగా వాడుతుంటారు అనమాట లంబాడి నత్తులు. డిజైన్లు కూడా అప్పటికి ఇప్పటికి చేంజ్ అయిపోతున్నాయి అనమాట. దీంట్లోపలనే 100% లోపల కానీ కూడా డిజైన్స్ చేంజ్ చేసి చేసిస్తున్నాం అనమాట ఇప్పటికీ కూడా.
కంటిన్యూయేషన్ ఉందన్నమాట. అది కొన్ని వస్తువులు మాత్రం ఏమవుతుందంటే మెత్తదనం నుండి ఇదైపోతుంది అంటే అని చెప్పి థిక్నెస్ లేకుండా పోతుంది దాన్ని. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాం, దాన్ని 92గా మార్చుకొని కూడా చేస్తున్నాం అనమాట.
తాండూరు కంది, హైదరాబాద్ హలీం, పోచంపల్లి ఇక్కత్, కరీంనగర్ వెండి ఉత్పత్తులు ఇలా వివిధ రంగాలకు సంబంధించి 18 ఉత్పత్తులకు తెలంగాణలో GI గుర్తింపు లభించింది. నారాయణపేట స్వర్ణాభరణాలు సైతం ఆ జాబితాలో చేరితే ఈ మార్కెట్ గొప్పదనం మరో మెట్టు ఎక్కుతుంది.